Welcome to iNews. నేను ఆశ. వాటికి డీటెయిల్స్ చూద్దాం. సార్వత్రిక ఎన్నికలకు షెడ్యూల్ వెలువడిన వేళ కాంగ్రెస్ జోరు పెంచేందుకు ప్రయత్నిస్తోంది. ఇప్పటికే రెండు విడతల్లో ఎన్నికల బరిలో నిలిచే 82 మంది అభ్యర్థులను ప్రకటించింది. తాజాగా మిగతా స్థానాల్లో అభ్యర్థుల ప్రకటనతో పాటు మేనిఫెస్టో విడుదలపైన కసరత్తు ముమ్మరం చేసింది. ఈ మేరకు 19వ తేదీన కాంగ్రెస్ CWC భేటీ కానుంది. ఈ భేటీలో అభ్యర్థుల ఎంపికతో పాటు మేనిఫెస్టో గురించి చర్చించి దానికి తుది తీర్పు ఇవ్వనున్నారు. ఇదే రోజున ముసాయిదా మేనిఫెస్టోకు CWC ఆమోదం తెలుపుతుందని ఏఐసిసి ప్రధాన కార్యదర్శి జయరాం రమేష్ పేర్కొన్నారు. ఇప్పటికే తమ పార్టీ అగ్రనేతలు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ యువత, మహిళలు, రైతులు, శ్రామికులు తదితర వర్గాల ప్రజలకు హామీలు ఇచ్చారని గుర్తు చేశారు ఆయన. ఈ హామీలు ఏ ఒక్క వ్యక్తో ఇచ్చినవి కాదని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినవే అని పేర్కొన్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ మార్చి 19, 20 తేదీల్లో సమావేశమై మిగతా అభ్యర్థుల జాబితాను ఖరారు చేసే ఛాన్స్ ఉన్నట్లుగా సమాచారం. మార్చి 20వ తేదీన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల జాబితా విడుదలవుతుందని ఆ పార్టీ సీనియర్ నేత, కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ తెలిపారు. కర్ణాటకలో ఈసారి 20 లోక్సభ స్థానాలు గెలుచుకుంటామని విశ్వాసం వ్యక్తం చేశారు డీకే.
తమ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అంటే ప్రధాని మోదీకి భయమని, అందుకే ఖర్గే సొంత జిల్లా అయిన కలబురిగి నుంచి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారని వ్యాఖ్యానించారు. కలబురిగితో పాటు రాష్ట్రంలోని 20 సీట్లలో కాంగ్రెస్ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. 2019 లోక్సభ ఎన్నికల్లో మొత్తం 28 స్థానాలకు గాను బీజేపీ 25 సీట్లు గెలుచుకోగా కాంగ్రెస్ ఒకే ఒక్క సీటుకు పరిమితమైంది. ఇక 2024 సార్వత్రిక ఎన్నికలు ఏప్రిల్ 19 నుంచి 7 విడతల్లో జరగబోతున్నాయి. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ సునీల్, మనం చూస్తున్నాం లోక్సభ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ కూడా వచ్చేసింది. తెలంగాణ స్టేట్ ఉన్నటువంటి రెండు ప్రధాన పార్టీలు, ఒకటి బీఆర్ఎస్, రెండు బీజేపీ కూడా అభ్యర్థులను అనౌన్స్ చేస్తూ దూకుడుగా ముందుకెళ్తుంది. కాంగ్రెస్ సంబంధించి తుది జాబితాకి మెరుగులు దిద్దుతున్నట్టు కనిపిస్తుంది. ఆ డీటెయిల్స్ ఏంటి?
ఈ రోజు సీఎం ఢిల్లీ వెళ్లారు. ఆ ఢిల్లీలో కాంగ్రెస్ హైకమాండ్ పెద్దలతో ఆయన అభ్యర్థుల ఎంపికపై చర్చించబోతున్నారు. రేపు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం ఉంది. ఆ సమావేశంలో అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ఫైనల్ చేసే అవకాశం ఉంది. రేపు రాత్రి లేదా ఎల్లుండి ఉదయం కాంగ్రెస్ పార్టీ రెండో జాబితాను ప్రకటించే ఛాన్స్ అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే 4 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. మిగతా 13 చోట్ల అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. కొన్ని చోట్ల కొంత క్లారిటీ వచ్చినప్పటికీ అఫీషియల్ గా అనౌన్స్ చేయాల్సి ఉంది. ఇంకా ఇతర పార్టీలకు సంబంధించి కొంతమంది నేతలు జాయిన్ అయ్యే అవకాశం ఉంది. వాళ్లకు ఒకవేళ పార్టీలో జాయిన్ అయిన తర్వాత టికెట్లు ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కొంత ఇంకా వేచి చూసే ధోరణి అవలంబిస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రధానంగా సికింద్రాబాద్ కు సంబంధించి అక్కడి నుంచి మొదటి నుంచి కూడా ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ లో జాయిన్ అయినటువంటి బీఆర్ఎస్ నేత ఆయనకు టికెట్ ఇస్తారని చెప్పేసి అని అనుకున్నారు బొంతు రామ్మోహన్ కు. కానీ అనూహ్యంగా ఖైరతాబాద్ ఎమ్మెల్యే ఆయన నిన్న కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఆయన పేరు ముందుకు వచ్చింది. దానం నాగేందర్ ను సికింద్రాబాద్ అభ్యర్థిగా అనౌన్స్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక చేవెళ్లకు సంబంధించి కూడా మొదటి నుంచి అక్కడి నుంచి పట్నం సునీతా మహేందర్ రెడ్డిని అభ్యర్థిగా బరిలోకి కాంగ్రెస్ పార్టీ దింపబోతుంది అని చెప్పేసి ప్రచారం జరిగింది. ఆ మేరకు ఆమె క్షేత్రస్థాయికి వెళ్లి ప్రచారాన్ని కూడా మొదలుపెట్టింది. కొన్ని చోట్ల పార్లమెంట్ పరిధిలో కొన్ని చోట్ల ఫ్లెక్సీలు కూడా ఆమె వేయించినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు సిట్టింగ్ బీఆర్ఎస్ ఎంపీ రంజిత్ రెడ్డి కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. ఆయన చేవెళ్ల నుంచి పోటీ చేస్తారని చెప్పేసి ప్రస్తుతం అయితే ప్రచారం జరుగుతుంది. మరి ఆయన్ని చేవెళ్ల నుంచి పోటీ చేస్తారా లేకపోతే ఇంకొక వేరే చోట టికెట్ ఇస్తారా అనేది చూడాలి.
మిగిలిన 13 స్థానాల్లో దాదాపుగా రేపు అనౌన్స్ చేసే లిస్ట్ లో ఎంతమంది పేర్లు అనౌన్స్ చేసే అవకాశం ఉందనుకోవచ్చు?
దాదాపుగా 13 స్థానాల్లో దాదాపు 5 నుంచి 7 స్థానాల్లో రేపు అనౌన్స్ చేస్తారని అయితే తెలుస్తుంది. ఇక మల్కాజ్గిరికి సంబంధించి పట్నం ఆమెని మొదట చేవెళ్ళ అనుకున్నారు.
ఇప్పుడు మల్కాజ్గిరి నుంచి ఆమెను బరిలోకి దింపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వరంగల్ స్థానానికి సంబంధించి కూడా ఇంకా పూర్తి స్థాయిలో క్లారిటీ రావాల్సిందే. అక్కడి నుంచి ఇప్పటికే BRS sitting MP Pasunuri Dayakar Congress లో జాయిన్ అయ్యారు. ఆయన టికెట్ ను కూడా ఆశిస్తున్నారు. కానీ ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో చాలా మంది సీనియర్ నేతలు ఆ టికెట్ పై ఆశ పెట్టుకున్నారు. మరి కాంగ్రెస్ హైకమాండ్ ఆ టికెట్ ని ఎవరు కేటాయిస్తుంది చూడాలి. ఇక భువనగిరికి సంబంధించి కూడా అక్కడ ఇటు చామల కిరణ్ రెడ్డి మరికొంతమంది టికెట్ ఆశిస్తున్నారు. ఖమ్మం సంబంధించి పొంగులేటి సోదరుడు ప్రసాద్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి కూడా అక్కడి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కాంగ్రెస్ హైకమాండ్ ఇటు పొంగులేటి సోదరుడి వైపు మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. ఇక మిగతా నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. మెదక్ లో ఇప్పుడు మెదక్ కూడా ఒక హాట్ టాపిక్ గా మారింది. మెదక్ లో ఇటు ఒక బీజేపీ మాత్రమే అక్కడి నుంచి అభ్యర్థిని ప్రకటించారు, కాంగ్రెస్ ప్రకటించలేదు, ఇంకా బీఆర్ఎస్ కూడా ప్రకటించలేదు. మెదక్ లో కూడా ఎవరిని బరిలోకి దింపుతుంది అనేది చూడాలి. ఇప్పటి వరకు మెదక్ సంబంధించి 2-3 పేర్లు వచ్చాయి. కానీ ఇంకా బలమైన నాయకుల కోసం కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేస్తుంది. కరీంనగర్ కి సంబంధించి కూడా ఇటు ప్రవీణ్ రెడ్డి పేరు వినిపిస్తుంది. మరి కాంగ్రెస్ హైకమాండ్ ఎటువైపు మొగ్గు చూపుతుంది అనేది చూడాలి. నిజామాబాద్ కావచ్చు, ఆదిలాబాద్, ఇట్లా మిగతా చోట్ల కూడా బలమైన అభ్యర్థుల కోసం కాంగ్రెస్ పార్టీ ఈ ప్రయత్నాలు అయితే చేస్తుంది. రేపు CWCలో ఈ అభ్యర్థుల ఎంపికకి సంబంధించి కొంతవరకు క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆశ.
Right Sunil, thanks for the update.